పాట. అమ్మా నాకు పాడమ్మ ఒక తీయని లాలి పాట. అమ్మా నాకు పాడమ్మ ఒక కమ్మని జోల పాట. అమ్మా నాకు పాడమ్మ ఒక తీయని లాలి పాట. జనించునమ్మ నా హృదయంలో జలపాతంలా నీ పాట. జీవించునమ్మ జనని పాట, ఇది జగతి నేలే పాట, ఇది జనులు పాడే పాట. అమ్మా నాకు పాడమ్మ ఒక కమ్మని జోల పాట. అమ్మా నాకు పాడమ్మ ఒక తీయని లాలి పాట. భుజం పైన నన్నెత్తుకొని జబిలమ్మను చూపించి, మారం చేస్తే గారాబంగా గోరు ముద్దలెట్టి. భుజం పైన నన్నెత్తుకొని జబిలమ్మను చూపించి, మారం చేస్తే గారాబంగా గోరు ముద్దలెట్టి. ఎల్లల గన్న తల్లి ప్రేమ నువ్వు చాటుకున్నవమ్మా. ఎల్లల గన్న తల్లి ప్రేమ నువ్వు చాటుకున్నవమ్మా. ఎల్లకాలము నీ పాట నాలో ఇమిడి ఉంటదమ్మా, గుండెలో నిలిచి ఉంటదమ్మా. అమ్మా నాకు పాడమ్మ ఒక కమ్మని జోల పాట. అమ్మా నాకు పాడమ్మ ఒక తీయని లాలి పాట. అలికిడి ఎరుగని పాపకు నువ్వు అలజడి రేపిన పాట. చినుకు పడి లేసిందు చూడు చింది చింటి పాప. ఉలికి పడి లేసింది చూడు ఉయ్యాలలుగు పాప. అమ్మా నాకు పాడమ్మ ఒక కమ్మని జోల పాట. అమ్మా నాకు పాడమ్మ ఒక తీయని లాలి పాట. పొత్తిళ్లలో దాచుకొని పాలిచ్చిన నీ ప్రేమ, అత్తుకొని నన్నెత్తుకొని నువ్వు మురిసిపోయిన వేళ. పొత్తిళ్లలో దాచుకొని పాలిచ్చిన నీ ప్రేమ, అత్తుకొని నన్నెత్తుకొని నువ్వు మురిసిపోయిన వేళ. గుండెల మీద తన్నిన గాని ముద్దులిచ్చి మురిసావమ్మా. గుండెల మీద తన్నిన గాని ముద్దులిచ్చి మురిసావమ్మా. సృష్టికేను నువ్వు సృష్టికర్తవమ్మా. అమ్మా నాకు పాడమ్మ ఒక కమ్మని జోల పాట. అమ్మా నాకు పాడమ్మ ఒక తీయని లాలి పాట.